భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతమైన దేవుని నామంలో అందరికీ వందనాలు. నా పేరు అవినాష్. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించుటకు వచ్చిన ప్రతి ఒక్కరికి నా వందనాలు. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని కొమరం భీం అనే డిస్ట్రిక్ట్లో ఉన్న 15 mandals and 434 విలేజెస్లో నివసిస్తున్న ప్రజల గురించి మనం ప్రార్థించబోతున్నాము. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించమని నా మనవి. పరిశుద్ధులకు నిత్యుడగు మా తండ్రి, మీకు స్తోత్రము దేవా. ఈ లోకపు ఆశలకు, ఈ లోకపు ఇచ్చలకు లోబడి ప్రభువా, పాపమునకు బానిసత్వములో ఉండగా మీ రక్తమును మాకై చిందించి మమ్మను సజీవులుగా నిలబెట్టిన మీ ప్రేమకై మీకు వందనాలు దేవా. అట్టి స్వాతంత్రమును దేవా, అట్టి రక్షణను అక్కడ నివసిస్తున్న ప్రజలకు మీరు అనుగ్రహించండి దేవా. అక్కడున్న ప్రజలకు ప్రభువా అట్టి భాగ్యం మీరు అనుగ్రహించండి తండ్రి. అక్కడి అధికారులను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. అక్కడి నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. దేవా, వారికి మీ జ్ఞానమును, మీ బుద్ధిని, మీ తెలివిని మీరు ఇచ్చి నడిపించండి తండ్రి. దేవా, పరలోకంలో ఏ విధంగా అయితే మీ చిత్తం నెరవేరుతున్నదో తండ్రి, ఈ లోకంలో మీ చిత్తం నెరవేరుటకు మీరు కృప చూపించండి. అంతేకాదు ప్రభా, ఈ యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ కాని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. బ్రదర్ శ్రీనివాస్ని జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఆయన ద్వారా మీరు జరిగిస్తున్న పరిచర్యని జ్ఞాపకం చేసుకుని ముందుకు నడిపించండి, ఆశీర్వదించి బలపరచండి దేవా. దేవా, మరి ముఖ్యంగా ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి, పేరు పేరున జ్ఞాపకం చేసుకుని, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని మీ రక్షణలో మరింతగా బలపరచమని, మీరే తోడైండి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన దివ్యనామంలో మిమ్మల్ని ఎప్పటికీ దీనుడనై బతిమాలి వేడుకొని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.